టాలీవుడ్ ఇండస్ట్రీలో చాలామంది సింగర్స్ ఉన్నారు. వారి గాత్రంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనం టాలీవుడ్ ఫిమేల్ సింగర్స్ భర్తలని ఈ వీడియోలో ఒక లుక్కేద్దాం. సింగర్ గోపికా పూర్ణిమ భర్త మల్లికార్జున్, సింగర్ శ్రావణ భార్గవి హేమచంద్ర, సింగర్ గీతా మాధురి నందగోపాల్, సింగర్ చిన్మయ్ శ్రీపాద రాహుల్, సింగర్ సుచిత్ర కార్తీక్ కుమార్, సింగర్ మాలవిక కృష్ణ చైతన్య, సింగర్ స్మితా శశాంక్, సింగర్ మధుప్రియ శ్రీకాంత్, అంజనా సౌమ్య రవితేజ, సింగర్ సాహితీ సురేష్, సింగర్ సమీరా భరద్వాజ్ శివకుమార్, సింగర్ కౌశల్య సుబ్రహ్మణ్యం, సింగర్ ఎంఎం శ్రీలేఖ గారు పుట్టా ప్రసాద్, సింగర్ శ్రియా ఘోషల్ శైలాదిత్య, సింగర్ సునీత రామ్ వీరపనేని, సింగర్ శ్రీవర్ధిని ఎస్ఎస్ తమన్ గారు, సింగర్ చిత్ర గారు విజయ్ శంకర్, సింగర్ శైలజ గారు శుభలేఖల సుధాకర్, సింగర్ మోహన్ భోగరాజు ప్రవీణ్. చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.